రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు వహిస్తూ రోడ్డు ప్రమాదాలను అరికట్టాలని వరంగల్ రవాణా శాఖ అధికారి Jaipal Reddy సూచించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా వరంగల్ జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో నాయుడు పంపు జంక్షన్ వద్ద రెండు వందల మంది ఫోర్త్ బెటాలియన్తో హెల్మెట్ ధరించి బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అందరికీ రోడ్డు ప్రమాదాల పట్ల అవగాహన కల్పించారు. అనంతరం రవాణా శాఖ అధికారి Jaipal Reddy మాట్లాడుతూ వాహనాలపై రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు వహించాలని, హెల్మెట్ ధరించాలని, ముఖ్యంగా సెల్ ఫోన్ మాట్లాడుతూ మరియు మద్యం సేవించి వాహనాలు నడపకూడదు అని, అలాగే అజాగ్రత్తగా వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఆయన అన్నారు.
రోడ్ సేఫ్టీ మాసోత్సవాల సందర్భంగా ఈరోజు వరంగల్ ఖిలా వరంగల్ ఏరియాలో మేము motor cycle helmet rally conduct చేయడం జరిగింది. దానికి మన వరంగల్ డీసీపీ గారు రవీంద్ర గారు ఇనాగ్రేట్ చేశారు. ప్రజలకు మేము ఇచ్చే ఉద్దేశం ఏంటంటే, దీని ద్వారా ప్రతి ఒక్కరు కూడా మోటార్ సైకిల్ నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలి. అలానే పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ధరించాలి. మోటార్ సైకిల్ నడిపేటప్పుడు సెల్ ఫోన్ వాడడం వల్ల ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అలాగే మద్యం మత్తులో ఆ మోటార్ సైకిల్ నడపడం వల్ల కూడా చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. మన జిల్లాలో ఉన్న మెజారిటీ యాక్సిడెంట్స్ హెల్మెట్ ధరించకపోవడము, మరియు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడము, మరియు మద్యం మత్తులో డ్రైవింగ్ చేయడము. దీనిపైన అవగాహన కల్పించడానికి ముఖ్యంగా మన ఫోర్త్ బటాలియన్ మెన్ అంతా వచ్చారు. వాళ్ళతో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ మోటార్ సైకిల్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ మేము ఏదైతే పైన పేర్కొన్న వాటి సందేశము అందరికీ.